ఆర్జీకర్ మెడికల్ కాలేజీ ఆసుపత్రిలో గత నెలలో మెడికల్ విద్యార్థినిపై అత్యాచారం చేసి హత్య చేసిన విషయంలో నెల రోజులు గడిచినప్పటికీ ఇంతవరకు సరైన న్యాయం జరగలేదని రాజమండ్రి గైనకాలజిస్టుల అసోసియేషన్ అధ్యక్షురాలు డాక్టర్ అరుణకుమారి ఆందోళన వ్యక్తం చేశారు. ఇంత దారుణ ఘటన జరిగినా వైద్యులు, సిబ్బందికి సరైన రక్షణ కలగడం లేదన్నారు. స్థానిక వెంకటేశ్వర నగర్లోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ హాల్లో సోమవారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో అరుణకుమారి మాట్లాడుతూ, రాజకీయ నాయకుల సహకారంతో హాస్పిటల్ సిబ్బంది సాక్ష్యాలు తారుమారు చేస్తారనే ఆరోపణల మధ్య సీబీఐ విచారణ చేపట్టి నెల రోజులు దాటినా నిందితులను శిక్షించలేదన్నారు. కీలకమైన డీఎన్ఏ ఎవిడెన్స్ ఇప్పటి వరకు బయటకు రాకపోవడంతో కేసు పక్కదారి పడుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. మానవ సమాజం సిగ్గుపడేలా అత్యంత పాశవికంగా ఒక డాక్టర్ ప్రాణాలు తీసిన నేరస్తులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇటువంటి దురాగతాలను అడ్డుకోవడానికి పటిష్టమైన చర్యలు అవసరమని చెప్పారు. ఇప్పటికే ఉన్న చట్టాలను కఠినంగా అమలు చేయడం, లైంగిక హింసకు పాల్పడే వారికి కఠిన శిక్షలు పడేలా చేయాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వమే చట్టం తెచ్చి అమలు చేయాలని కోరారు. ప్రముఖ గైనకాలజిస్టులు డాక్టర్ దేవిశ్రీ, సుజాత, వేణుమాధవి, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
అంటే వీలైనంత తొందరగా ఈ కేసు సాల్వ్ చేయాలి. వీలైనంత తొందరగా ఎవరైతే నేరస్తులు ఉన్నారో ఈ కేసు అసలు ఏం జరుగుతుంది, ఒకళ్ళ ఒకళ్ళ నేరస్తుల మల్ ఇది గ్యాంగ్ రేపా అనేది కూడా ఇంకా మనకి పూర్తిగా క్లారిటీ లేదు. ఒకసారి దీన్ని కరెక్ట్గా ఇన్వెస్టిగేట్ చేసి దీనికి సరైన సరైన తీర్పు చెప్పాలని, ఎవరైతే ఆ క్రిమినల్స్ ఉన్నారో వాళ్ళకి వీలైనంత తొందరగా శిక్ష వేయాలని, ఆ శిక్ష ఎలా ఉండాలంటే ఎంత తొందరగా జరగాలంటే ఇంకొకళ్ళు ఇలాంటి క్రైమ్ చేయడానికి భయపడాలి. అది మా ఫస్ట్ డిమాండ్. ఇంకొకటి, మన హాస్పిటల్ ఈ హెల్త్ కేర్ వర్కర్స్కి మన సెంట్రల్ గవర్నమెంట్ రూల్ కావాలి. ఈ వైలెన్స్ అగైనెస్ట్ డాక్టర్స్ని సెంట్రల్ గవర్నమెంట్ రూల్ కావాలని అడుగుతారు. మనకి టూ థౌజండ్ ఎయిట్లో violence against doctors is a non bailable cognizable crime అని చెప్పి మన మన స్టేట్ గవర్నమెంట్ లా పాస్ చేసింది. బట్ దాని ఇంప్లిమెంటేషన్ అంత కరెక్ట్గా జరగట్లేదు. అందుకని మా డిమాండ్ ఏంటంటే ఇప్పుడు ఈ లాస్ ఏదైతే ఉన్నాయో మన డాక్టర్స్ ప్రొటెక్షన్కి ఇవన్నీ కూడా కరెక్ట్గా ఇంప్లిమెంట్ అవ్వాలి. రెండు, ఇప్పుడు దాకా సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తున్నారంటే ఈ doctors health care system protection అంతా స్టేట్స్కి అప్ చెప్పారు. ఏ స్టేట్ లా వాళ్ళు చేసుకోవాలి, ఏ స్టేట్ సంబంధించిన లాస్ వాళ్ళు ప్రొవైడ్ చేసుకుని వాళ్ళ హెల్త్ కేర్ సిస్టమ్ని వాళ్ళు చూసుకోవాలి అని. ఇప్పుడు మా డిమాండ్ ఏంటంటే సెంట్రల్ లా కావాలి. ఈ వైలెన్స్ అగేనెస్ట్ డాక్టర్స్ని ఇంప్లిమెంట్ చేయడానికి స్ట్రిక్ట్ రూల్స్ కావాలి, సెంట్రల్ లా లా కావాలి.